మన వీరన్న కామెడీ షాప్లో నేను ఒక పాట ఎంటర్టైన్మెంట్గా నేను పాడడానికి సిద్ధంగా ఉన్నాను. ఇదిగో.
త్వరలోనే మరి ఆ సాంగ్ మీ ముందు.
వాన దేవుడ నీకు దండము, నల్ల మేగుల వాన దేవుడ, వాన దేవుడ నీకు దండము, నల్ల మేగుల వాన దేవుడా. ఓ వాన దేవుడా, నల్ల మేకుల వాన దేవుడా, నీకు దండం వాన దేవుడా. నువ్వుంటే దేవుడా, మా బ్రతుకులు దేవుడా. నువ్వుంటే దేవుడా, మా బ్రతుకులు దేవుడా. వాన దేవుడ నీకు దండము, నల్ల మేగుల వాన దేవుడా, వాన దేవుడా నీకు దండము, నల్ల మేగుల వాన దేవుడా. బోరులో నా నీళ్లు వస్తే మాకెంతో చల్లగా, బోర్లులో నా నీళ్లు వస్తే మాకెంతో చల్లదనము. నువ్వుంటే ప్రతి జీవికి నువ్వుంటే ప్రతి జీవికి ఓ అనుకూలంగా ఉంటుంది. వాన దేవుడ నీకు దండము, నల్ల మేగుల వాన దేవుడ, వాన దేవుడ నీకు దండము, నల్ల మేగుల వాన దేవుడా. ఓ వాన దేవుడా, ఓ నీటి దేవుడా, ఓ వాన దేవుడా, ఓ నీటి దేవుడా.
నువ్వు లేని వ్యవసాయం లేదయ్యా దేవుడా, నువ్వు లేని వ్యవసాయం ఎక్కడుంది ఓ దేవుడా. నువ్వుంటే రైతులు నా దేవుడ నీకు దండము, నల్ల మేగుల వాన దేవుడ, వాన దేవుడ నీకు దండము, నల్ల మేగుల వాన దేవుడా. ఓ వాన దేవుడా, ఓ వాన దేవుడా. పంట పొలాలు పచ్చగానే ఉంటాయి వాన దేవుడా, పంట పొలాలు పచ్చగానే ఉంటాయి వాన దేవుడా. సకల జీవి కూడా నువ్వు లేకుండా ఉండలేవయ్యా. వాన దేవుడ నీకు దండము, నల్ల మేగుల వాన దేవుడ, వాన దేవుడ నీకు దండము, నల్ల మేగుల వాన దేవుడా. ఓ వాన దేవుడా, ఓ వాన దేవుడా. అడవిలో నా పక్షులంతా కిలకిలలు జవ్వుకునెలా, అడవిలో నా పక్షులంతా కిలకిలలు జువ్వుకునెలా, నువ్వుంటే అన్నీ నాట్యం చేస్తూ ఉంటాయి, నువ్వుంటే అన్నీ చిలిపిగా ఉంటాయి. వాన దేవుడ నీకు దండము, నల్ల మేగుల వాన దేవుడా. ఓ వాన దేవుడా, వాన దేవుడా.
రైతు కన్నీటి చుక్క పడకుండా ఉంటుంది. రైతు కన్నీటి చుక్క, రైతు బాధ కూడా లేకుండా ఉంటాడు. నీ చినుక చుక్కలోన ఇంత మహిమ ఉంటుంది. నీ చుక్క పడితే మాత్రం ప్రతి జీవి బ్రతుకుతుంది. వాన దేవుడ నీకు దండము, నల్ల మేగుల వాన దేవుడ, వాన దేవుడ నీకు దండము, నల్ల మేగుల వాన దేవుడా. రైతన్న విత్తనాలు తీసుకుని వచ్చినారు, నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు రైతన్న, నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు రైతన్న. నువ్వు రావడమే మాకు అంత, నువ్వు వస్తేనే రైతు పంట, రైతు బాగుంటే రాజు కూడా బాగుంటాడు అనే మాట అందరికీ ఒక సామెత ఉంటుంది. నల్ల మేగుల వాన దేవుడా, నల్ల మేగుల వాన దేవుడా, వాన దేవుడా నీకు దండము, వాన దేవుడా నీకు దండము. ప్లీజ్, ఈ వానదేవుడు పాట లొకేషన్స్లో ఇంత మన రాయలసీమ అంటాం. ఈ రాయలసీమ పెద్ద పెద్ద కొండల్లో ఉంటాయి. ఈ కొండలోన, ఈ కొండ మీద నేను పాట పాడుతున్నాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటాను.